నమస్కారం, welcome to G K News nine.
ప్రభుత్వ అందుల ఆశ్రమ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి మీ అందరికీ ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీకోసం మేము ఏదైనా సాయం చేస్తామంటే వెను వెంటనే నా సోల్మేట్ మీ సార్ విన్నికృష్ణ సార్ అవకాశం ఇవ్వడం, అలాగే మీ పాఠశాల ప్రిన్సిపల్ నర్మదా మేడం గారు కూడా దానికి సహకరించడం, ఇంత నైట్ అయినప్పటికీ కూడా కొంచెం కూడా కోపం లేకుండా ఓపికతోటి మీతో పాటుగా చిరునవ్వులు చిందిస్తూ మీ కష్టంలో కష్టాన్నై, సుఖంలో సుఖాన్నై, మీ ఆనందంలో ఆనందాయి ఆనందాన్నై మీతో పాటు పాలు పంచుకున్నటువంటి ఇందిరా మేడం గారికి మరియు ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున హాజరైనటువంటి మా యొక్క మిత్ర బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈనాడు కేసీఆర్ గారి ప్రియ శిష్యుడు, కరీంనగర్ మాజీ మేయర్, తెలంగాణ రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ శ్రీ సర్దార్ రవీందర్ సింగ్ గార్ల దంపతుల వివాహ వార్షికోత్సవ సందర్భంగా చెన్నమల్ల శ్రీతిక చైతన్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో ఈనాడు మీకు ట్రక్కు పెట్టెల పంపిణీ చేయడం జరుగుతుంది. వారు సర్దార్ రవీందర్ సింగ్ గారు, అలాగే వారి యొక్క ధర్మపత్ని గోల్డీ బర్బిల్ కౌర్ మేడం గారు, వారు నూరేళ్లు అలాగే కరకాలం వారి యొక్క దాంపత్యం శివుని యొక్క ఆజ్ఞతో, శివుని యొక్క దైవానుసారంతో శివపార్వతి ఏ విధంగా అయితే లోక కళ్యాణం కోసం ఆ రోజుల్లో కష్టపడ్డారో ఇప్పుడు కూడా వారు చేసేటువంటి సేవలు కూడా ఎల్లవేళలా ఎల్లప్పుడూ విద్యార్థుల కోసం, సమాజం కోసం, ఈ సమాజంలో ఆదర్శ దంపతులుగా ముందుకు వెళ్ళాలని, వారు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపొందాలని, వారు ఇంకా ఈ సమాజానికి ఎంతో సేవ చేయాలని, ప్రతి పేదవాళ్లకు కూడా వారు అండదండగా ఉండాలని, అలాగే వారు సంపాదించినటువంటి సంపాదనలో ఎలాంటి స్వార్థం లేకుండా తొంభై శాతం సంపాదన పేద ప్రజల కోసం, విద్యార్థుల కోసం ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి అదేవిధంగా ముందుకు కొనసాగాలని మనసారా కోరుకుంటూ వారికి మా తరపున ప్రత్యేకంగా వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు ఎక్కడున్నా అష్ట అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలతోటి కలకాలం ఆరోగ్యంతో వండుకుంటూ అందరి కోసం తాపత్రయ పడుతున్నటువంటి యొక్క హృదయాలు ఎల్లప్పుడూ పేద ప్రజల పక్షాన ఉండాలని కోరుకుంటూ వారు రాబోయే రోజులలో మరిన్ని పదవులను చేపట్టి ఈ తెలంగాణ సమాజానికి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you, thank you very much.
ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల, రోజు ఊగాల. కొమ్మ సాటున పాడే కోయిల, కువంటే కువంటూ నాతో ఉండాలా, నాతో ఉండాలా. తెల్లారాలా పొద్దుగాల, అమ్మా నీ అడుగుల్లో అడుగేయాలా. కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల, రోజు ఊగాల. కొమ్మ సాటున పాడే కోయిల, కు అంటే కు అంటూ నాతో ఉండాలా, నాతో ఉండాలా. గోరెంట వెత్తాలే గొరెవంక దాయే, నెమలి కాలెత్తాలే నిలవంక దాయే, నిలవంక దాయే. కూరంట అంట ఆటాడుకోవాలి, దారెంట పోతున్న కుందేలు దాయే, దాయమ్మ దాయే. కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల, రోజు ఊగాల. కొమ్మ సాటున పాడే కోయిల, కు అంటే కు అంటూ నాతో ఉండాలా, మాతో ఉండాలా. కొప్పు నా పూలెడతా ప్రతి పిల్లదాయే, తూపు తుయ్యల గడత తూనీగాదాయే, తూనీగాదాయే. ఈ పూన కూసోని సెరువంతా తిరగాలే, ఈ తాలు నేర్పిన తాబేలు దాయే, దాయమ్మ దాయే. కొమ్మ ఉయ్యాల కోన చెప్పాలా, అమ్మ వల్లో నేను రోజు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.